చాలా మంది ఎమ్మెల్యేల పనితీరు మారింది, కానీ ఇంకా ముప్పై ఏడు మంది మరింత మెరుగుపరుచుకోవాలి. ఇది సర్వే రిపోర్ట్స్ ప్రకారం ఏపీ టీడీపీ ఎమ్మెల్యేలకు ప్రోగ్రెస్ రిపోర్ట్. ప్రజలకు అందుబాటులో ఉంటూ పనితీరు మార్చుకోవాలని వారికి సూచించారు సీఎం చంద్రబాబు.
తెలుగు తమ్ముళ్లకు సీఎం చంద్రబాబు మరోసారి దిశానిర్దేశం చేశారు. ఎన్టీఆర్ భవన్లో పలువురు నేతలతో సమావేశమై ప్రజలకు అందుబాటులో ఉన్న వాళ్లే మంచి లీడర్లుగా ఎదుగుతారన్నారు. జిల్లాల వారీగా సమీక్షలు, నేతలతో వన్ టు వన్ ఇంటరాక్షన్ నిర్వహించారు. ఫీడ్ బ్యాక్ ను బట్టి చూస్తే ఈసారి ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపడిందన్నారు. అయితే మరో ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు తమ పనితీరును మరింత మెరుగుపరచుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరి పనితీరుపై నాలుగైదు మార్గాల్లో ఖచ్చితమైన సర్వే నివేదికలను తెప్పించుకుంటున్నామన్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేయడం సహా ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ తరహాలో పార్టీ క్యాడర్ను సిద్ధం చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు. అలాంటి ఐడియాలజీ టేకప్ చేసుకోవాలన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ స్కూళ్ల పనితీరు బాగుండేలా అందరూ కృషి చేయాలన్నారు. అవసరమైతే స్కూల్లో ఇన్నోవేటివ్ పార్ట్నర్షిప్ సమ్మిట్ తో ఓ కార్యక్రమాన్ని చేపడదామన్నారు. ఇక తెలంగాణ సమ్మిట్ కు వెళ్లడంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని చిట్చాట్లో చెప్పారు సీఎం చంద్రబాబు. ఇటీవలే లేడీ డాన్లు పెరిగిపోయారు. ఆగడాలు శృతి మించితే వారి తోకలు కట్ చేస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు సీఎం. ఏపీలో రౌడీ షీటర్లు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. జగన్ దృష్టిలో వివేకా కేసు చిన్నదైనప్పుడు పరకామణి కేసు పెద్దదవుతుందా అని ప్రశ్నించారు సీఎం చంద్రబాబు.